నిలబడాలి అట్లా. అన్న కొంచెం వెనక్కి రావాలా కొంచెం. చేసేసాను.
అన్నా వెనక్కి రా. అన్నా కొంచెం ఇట్లా వెనక్కుండు, వెనక్కి రా. అట్లా. సీనన్న.
గ్రూప్ ఫోటో తీసుకోవాలి మామ, కండువా ఉండే వాళ్ళు అట్లా.
అన్నా అన్నా ఆనందన్న అట్లా సైడ్
చూడు. సూరే సూర్యని పిలి, వాళ్ళు పిలి. సూరే సూరే వాళ్ళు పిలి రమ్మను. ఆనంద నువ్వు సైడ్ కొండు, కాదు సైడ్ కొండు.
విజయ్ రా ఇట్లా రానా రాపోతున్నా రా ఇట్లా.
ఎవరు తేవద్దు. సూరే
వచ్చామమ్మా, అట్లా ఉండు. ఏ రా చక్రపాణి, ఏ సుబ్బ
ఏ పక్క ఆడ వాళ్ళు
మనోడు ఆయన కాదు.
వెనుక్కొచ్చాయన కొంచెం.
ఏ పక్క చూడండి, ఏ పక్క చూడండి.
నా ఈ కోట వాడు నాగడు ఉన్నా, నాగడు బామారిది వాడు. ఏడు
ఆ పక్క చూడు, ఆ పక్క.
కొంచెం
ఈ పిల్లోడికి మూగిన మన దాంతో చేరినాడు.
లేదు లేదు.
జై జగన్, జై జగన్.
ఉండు ఉండు, ఈడ ఇంకా ఉండారు, ఉండు.
ఇంకా ఉండాలి
కండు ఈ కండువాలి ఆనంద, ఆ కండువాలి.
అన్నా తీసుకోరా.
చేరిన వాళ్ళు మాత్రమే సైడ్ వచ్చేయండి.
మిగతా వాళ్ళంతా సైడ్ రండా.
సరే, వచ్చేయండి, మేము చెప్తా. దయచేసి వెనక్కి రండి బాబు. ఫోటో వాడికి ఆనుకో ఫోటో తీస్తాడు రా.
ఆ చూడండి, అందరూ ఫోటో స్మైల్ చేయండి.
అవునా అందరూ?
జై జగన్, జై జగన్, జై జగన్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాలు అందించినటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, మంచి జరిగింది అని దాదాపు ముప్పై కుటుంబాలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరిగినట్టు చేరినటువంటి ప్రతి ఒక్క సభ్యుడికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు అందరికీ కూడా ఏదైతే నూతనంగా ఈరోజు మమ్మల్ని నమ్మి, మా పార్టీ సిద్ధాంతాలు నమ్మి, మా ముఖ్యమంత్రి గారిని నమ్మి ఈరోజు పార్టీలో చేరుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేము అందరికీ అండగా ఉంటాం. ఎవరు ఏ చిన్న సమస్య ఉన్నా మీరు పిలిస్తే పలకటానికి నేను సిద్ధంగా ఉంటాను, గుర్తుపెట్టుకోండి. అందరూ కూడా కలిసి కట్టుగా మళ్ళీ మనం అధి అధికారంలోకి వస్తాం. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఏ అవసరం ఉన్నా కూడా నేను ఉంటాను అని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటూ అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఆడో.